అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మిథున రాశి జాతకులు మీ జీవితంలో తెల్లవారితే మీ ఇంట్లో ఇదే జరగబోతుంది. పరీక్ష సమయం కావచ్చు, కానీ ఇలా జరగాలని అయితే రాసి పెట్టి ఉంది. ఏం జరగబోతుందో వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాం. ఇక అందరితో ప్రేమగా మాట్లాడే తత్వం, అబద్ధాలు చెప్పని నైజం, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే ధోరణి వీరిని నుంచి కొంతమందిని దూరం చేసిన మంచిగానే మారుతూనే ఉంటారు. ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. తెలివి కూడా ఎక్కువగా ఉంటుంది, కష్టపడతారు, కుటుంబం కోసం ప్రాణమైనా సరే ఇస్తారు. నా అనుకున్న వాళ్ళే వీరిని దెబ్బతీస్తుంటారు. ఈ రోజు నుంచి మంచి బ్రహ్మాండ పథకాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఆటంకమే కల్పించటం లేదు. అద్భుతంగా మంచి స్థాయికి అయితే రావాలనుకున్న కలలు తప్పకుండా చేరుతాయి. ఇంట్లో సంపద ఆర్థికంగా బాగా కలిసి రావడం, ఆదాయం పెరగడం, కుటుంబంలోనే ఉన్న చిన్న చిన్న ఇబ్బందులని తొలగిపోవడం, ముందు ముందు రాబోయే రోజులలో ధనలాభం కూడా కలగడం విపరీతంగా ఉంటుంది. ఈ రాశి వారికి దేవత అనుగ్రహం ఉంటుంది. ఆ దేవత లక్ష్మీదేవి. మీరు చాలా నమ్మకస్తులు. మాట ఇస్తే మోసపోతారు, కానీ నిలబెట్టుకునే వరకు నిద్రపోరు. భగవంతుడు వీరికి కష్టాలు కదలనిచ్చింది. పరీక్షలు ఆయన ఎంతో ఓర్పును నేర్పుగా ఆ పరీక్షలను తట్టుకొని ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంటూ నా దాటుకొని ముందుకు రావడం, వీరి వీరి పనులు వీరు చేసుకుంటూ వీరి నుంచి మనకు జ్ఞానం అవలంబిస్తుంది. వీరిని చాలామంది కూడా ఒక రోల్ మోడల్గా అంటే ఒక మార్గదర్శకులుగా తీసుకుంటారు. కాబట్టి ఈ రాశి జాతకులు ఏంటంటే నిత్యం కూడాను పశువులకే జ్ఞానం ఉండదు, మనుషులకే జ్ఞానం ఉంటుంది కదా. తప్పు ఒప్పులు విచక్షణ తెలియాలి కదా. ఇలాగా అందరికీ కూడా బోధన చేస్తూ ఉంటారు. మంచి ఏంటి, చెడు ఏమిటి, తారతమ్యత వీరికి బాగా ఎరుక. భగవంతుడు మనకి అను జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఏది మంచి ఏది చెడు అనేది తెలిసే జ్ఞానం మనకి మాత్రమే ఉంది. మనం ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు కరెక్ట్ కాదా అని చెప్పేసి నిర్ణయం తీసుకునే జాగ్రత్తగా చేయాలి. అలా చేశాక అయ్యో మేము ఇలా చేయకుండా ఉంటే బాగుండేది అని చెప్పేసి ఆ తర్వాత అనుకున్న దానికంటే కూడాను ముందుగానే ఒకటికి రెండు సార్లు ఆలోచించాడు. పని కరెక్ట్ కాదు, కరెక్టేనా, ఈ పని చేయడం వల్ల మనకి ఏమైనా నష్టం లేదా సమాజానికి ఏదైనా నష్టమా, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అప్పుడు మనం ఏదైనా సరే నిర్ణయం తీసుకుంటే దానికి ఇప్పుడు మనం చేసేటువంటి పనిలో మనకు లాభం నష్టం అనేది డిసైడ్ అవుతాయి. వీరి కష్టానికి ప్రతిఫలితాన్ని ఈరోజు చూడబోతున్నారు. అదృష్టం వరించబోతుంది. ముందు ముందు రోజులలో కూడా మీరు స్టార్ట్ చేసిన కొత్త పనులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా అడ్డంకులు రాకుండా మంచి లాభాలు అయితే వస్తాయి. అయితే కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి, కొత్త స్థలము కొనుగోలు చేయాలని చెప్పేసి చూస్తుంటే ఈ రోజున బ్రహ్మాండవంతమైన రోజు. ఈ రోజు ఎన్నో కలలు, ఎన్నో సాహస దిశగా అడుగులు వేసిన ఇప్పటి వరకు కూడా ఎన్ని ఇబ్బంది పెట్టాయి. కానీ ఈ రోజున మాత్రం మంచి శుభవార్తలు అయితే వింటారు. ధైర్యం ఎక్కువగానే కనబడతారు. సున్నితమైనటువంటి హృదయస్థులని ఈ రోజున ఎంతో మాటగా వీరి మర్యాద ఉంటుందో భయపడరు. ఈ విషయాల్లో బయట పెట్టి చాలా గోప్యంగా ఉన్నా కూడా వాటి విషయంలో ఏమాత్రం కూడా కంగారు తొలగిసలాడరు. శత్రువులు మిమ్మల్ని భయపెట్టలేరు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా సరే కూడా నష్టాలు ఎదుర్కొన్నారు. అవమానాలు కావచ్చు, అయిన వాళ్ళ దగ్గర కూడా ఎక్కువగా ఇరుక్కుపోయారు, మోసపోయారు. ఇటువంటివి అన్నీ కూడా మిమ్మల్ని కుంగదీశాయి. నా అనుకున్న వాళ్ళే ఎక్కువగా మిమ్మల్ని మోసం చేశారు. భగవంతుని యొక్క అనుగ్రహము తోడుగా ఉందని చెప్పి నమ్ముతున్నారు. కాబట్టి వీరి నమ్మకం వీరిని కాపాడింది. భగవంతుడి యొక్క అనుగ్రహం తోడుగా ఉంది. ముఖ్యంగా ఒక దైవానుగ్రహం అనేది మీ పైన చాలా ఎక్కువగా చాలా కాలం నుంచి ఉందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఈ రోజున మంచి జీవితం అయితే ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారంలోనూ కూడా ఉన్నవారికి ఇబ్బందులు కూడా గతం గతం అన్నట్టుగా తొలగిపోతాయి. చక్కగా ఆదాయం ఎక్కువగా ఉంటుంది. త్వరలోనే జీతాలు పెరుగుతాయి. సంభ్రమాశ్రయానికి గురి అవుతారు. కొన్ని కొన్ని సందర్భాలలో కొంచెం కొంచెం తొందరపాటు నిర్ణయాలు అయితే ఎక్కువ తీసుకుంటారు. కాబట్టి ఈ విషయమై జాగ్రత్త పడండి. వీరికి మంచి జీవితం ఉంటుంది. చేసే పనిలో ఎక్కువగా మంచిగా ఉంటుంది. కాబట్టి మీకు మంచి జరగడం ఆలస్యం అవుతుంది. కింద ఇంతకీ ఒక దేవత అనుగ్రహం అనేది మీ పైన ఉందని చెప్పుకోవాలి. ఆ దేవత ఎవరు అంటే మీ కులదేవత. మీ కులదేవత మీ ఇంట్లో దేవత తెలియని వాళ్ళు ఎవరు కూడా ఉంటారు. పెద్దల్ని అడిగి తెలుసుకోవచ్చు. ఆ దేవత మీ ఇంట్లోనే కొలువై ఉంది అంటే ఇప్పుడు మనకు పూర్వీకుల నాటి నుంచి కూడా మన తాత ముత్తాతలు మన తాత ముత్తాతలు పూజించిన దేవత కదండి. ఆమె అనుగ్రహం మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. పూజించినా పూజించకపోయినా సరే ఖచ్చితంగా కూడా మనకి డిసైడ్ అయి ఉంటుంది. మర్చిపోయినా కూడా ఆమె మర్చిపోదు. మనకి సపోర్టుగా ఉంటుంది. సంతానానికి సపోర్టుగా ఉంటుంది. మనల్ని కనిపెట్టుకొని ఉంటుంది. మనం కనిపెట్టుకోవడానికి బేస్ బిజీగా ఉన్న క్షణాల గురించి కూడా గుర్తు తెచ్చుకుంటున్న నా బిడ్డలు ఏం చేస్తున్నారో ఎలా ఉన్నారో అని చెప్పేసి ఆలోచించుకుంటాం. కానీ ఆ దేవత గురించి కూడా మన కులదేవత నామస్మరణ చేయడం కూడా మర్చిపోయారు. మీ యొక్క కులదేవత పేరునైనా సరే తెలుసుకోండి. ఒకసారి కింద కామెంట్ రూపంలో కూడా మాకు తెలియజేయండి.
మీకు తెలియకపోతే ఆమె అనుగ్రహం మీపై ఉందని చెప్పేసి తెలుసుకున్నారు కదా. తెలిస్తే ఒకవేళ ఇంకా ఎలా పూజ చేసుకోవాలో, కులదేవతను ఎలా ఆరాధించుకోవాలి, పూజ చేసుకోవాలి, కనీసం పేరు అయినా తెలుసుకొని నామాన్ని ఉచ్చరించుకోండి. ఖచ్చితంగా కూడా మీకు ఇంకాస్త అనుగ్రహం అనేది ఎక్కువగా మీ ఇంట్లో కురుస్తుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. కాబట్టి మీరు కులదేవత ఆరాధన చేసుకోండి. అలాగే రేపు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. లక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నట్లయితే మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు దొరుకుతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి మీ సమస్యల నుంచి బయటపడతారు. కాబట్టి ఇలా కంపల్సరీ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం పొంది ఐదారోగ్య ఐశ్వర్యాలతో మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు.